ప్రభుత్వ ఉద్యోగం చేయాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ కొందరికే ఆ అదృష్టం వరిస్తుంది. జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే సూర్యుని అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఆ సూర్య భగవానుడికి ఇరవై ఒక్కసార్లు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇంటర్వ్యూలో విజయం వరిస్తుంది. జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగానికి అనుకూలంగా ఉన్న కొంతమందికి ఉద్యోగం సాధించలేకపోతున్నారు. కారణం వారికి పునరపు దోషం లేక పితృదోషం, మాతృదోషాలు ఉండవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగానికి కారక గ్రహాలైన సూర్య, చంద్ర, కుజ గ్రహాలకు పరిహారాలు చేసుకోవాలి. మొదటగా సూర్యునికి ఆది ఆదివారములు గోధుమ రంగులో ఉన్న ఆవుకు గోధుమ రవ్వ బెల్లంతో కలిపి ఉడకబెట్టిన పదార్థాన్ని గోవుకు తినిపించాలి. కుజునకు ఏడు మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేసి బ్రాహ్మణునికి ఒకటి బావు కందులు దానం చేయాలి. ఏడు మంగళవారాలు గోవుకు కందులు, నానబెట్టిన కందులను ఆహారంగా ఇవ్వాలి. చంద్రుడికి బియ్యంతో చక్కెర కలిపిన పాయసం పది సోమవారములు మన దేశీయ ఆవుకు తినిపించాలి. ఇలా పరిహారం చేసుకుంటే మీకు ఉన్న దోషాలు మీకు ఉన్న దోషాలు పోయి ఉన్నతమైన ఉద్యోగం లభిస్తుంది. జీవితాంతం స్థిరమైన ఉద్యోగాన్ని మీరు పొందగలరు.